Hello అండి, welcome back to our channel. So ఈ రోజు వీడియోలో మనం వంటింట్లో ఉపయోగించే రోజువారీ టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. సో చాలా అంటే చాలా మంచి మంచి టిప్స్ అండి. సో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అనమాట. సో వీడియోని ఎండింగ్ వరకు చూసేయండి. అందులో మీకు ఏ టిప్ నచ్చిందో నాకు అయితే కామెంట్లో షేర్ చేయండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన పేజ్ని సపోర్ట్ చేయండి. So thank you. So first tip ఏంటి అంటే, ఫస్ట్ టిప్ వచ్చేసి హాట్ బాక్స్ అనేది ప్రతి ఇంట్లో కూడా వాడుకుంటాం కదా. సో అవి కొన్ని రోజులు వాడిన తర్వాత అందులో వేడిదనం పోయి అలాగే మనం ఇడ్లీ కానీ దోశ కానీ ఏదైనా రైస్ ఐటమ్ పెట్టినా కూడా చల్లగా ఉంటుంది. సో వేడి కాకుండా అలాగే ఉండటం వల్ల మనకి హాట్ బాక్స్ అనేది ఎలాంటి ఉపయోగం లేకుండా ఉంటుంది కదా. సో అలా కాకుండా హాట్ బాక్స్ మళ్ళీ యథాస్థితికి రావాలి అంటే బాగా కాగే హాట్ వాటర్ని కనుక అందులో పోసేసి మూత పెట్టేసి ఒక వన్ అవర్ కనుక ఉంచితే సరిపోతుందండి. ఈ విధంగా టూ త్రీ డేస్ కనుక చేసాము అంటే హాట్ బాక్స్ మళ్ళీ యథాస్థితికి వచ్చేస్తుంది. మంచిగా మనకి ఎలాంటి ఐటెం పెట్టినా కూడా వేడిగా ఉంటుందన్నమాట. సో ఇలాంటి టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇప్పుడు సెకండ్ టిప్ ఏంటో చూసేద్దాం. హలో అండి, కొంతమంది అయితే అన్నం వండుకోవడానికి కొత్త బియ్యం కొనుక్కొని అలా స్టోర్ చేసుకుంటా ఉంటారు. అవి స్టోర్ అయ్యి ఎక్కువ రోజులు ఉండే కొద్ది అయితే పాతపడిపోయి అన్నం అనేది పొడి పొడిగా బాగుంటుంది. సో కొంతమంది అప్పటికప్పుడు అన్నం వండుకోవడానికి బియ్యం కావాలి కదా అని చెప్పేసి అవి తెలియక కొత్త బియ్యం అయితే తీసుకొస్తూ ఉంటాం కదా. సో తీరా ఇంటికి వచ్చేసి అన్నం వండిన తర్వాత కానీ తెలియదండి, అన్నం ముద్ద అయిపోయిన తర్వాత అవి కొత్త బియ్యం అని చెప్పేసి. అలాంటప్పుడు అయితే బియ్యం నానబెట్టిన వాటిలో కొంచెం ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ కనుక వేసాము అంటే అన్నం ముద్ద అవ్వకుండా పొడి పొడిగా ఉంటుంది. నెక్స్ట్ అలాగే అందులోకి ఒకటి లేదా రెండు బిర్యానీ ఆకులు వేసాము అంటే అన్నం మంచి స్మెల్ వస్తూ బాగుంటుందండి. సో టిప్ నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ అలాగే థర్డ్ టిప్ ఏంటో చూసేద్దాం. సో థర్డ్ టిప్ వచ్చేసి మనకి మార్నింగ్ అయితే టిఫిన్ ప్రిపేర్ చేసుకోవడానికి దోశ బ్యాటర్ అనేది మనం స్టోర్ చేసుకుంటాం కదా. సో దోశ బ్యాటర్ అనేది ఒక వన్ వీక్ సరిపడా వేసేసుకుని ఇలా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాం. ఇలా మనకి కావాల్సినప్పుడు పిండి అనేది తీసుకుంటాం కాబట్టి సో ఒక్కోసారి అయితే మనకి పిండి మీద పైన లేయర్ అనేది కొంచెం ఎల్లో కలర్లో అయితే ఫామ్ అయిపోతూ ఉంటుంది. సో దోశ బ్యాటర్ మనకి ఫ్రిడ్జ్ నుంచి తీసిన వెంటనే అలా వాడుకోకుండా పైన లేయర్ అనేది ఫస్ట్ అయితే తీసేయాలండి. సో అదైతే కొంచెం మనకి స్మెల్ వస్తూ కొంచెం బాగుండదు అనమాట. అందువల్ల అంతవరకు తీసేసి నెక్స్ట్ మనకి కావాల్సిన పిండి వరకు అయితే ఈ విధంగా గిన్నెలో అయితే వేసేసుకోవాలి. అందులోనే సరిపడా వాటర్ను కూడా పోసేసుకుని కలిపేసుకుంటూ అందులో సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని పిండి అనేది మనకి ఫ్రిడ్జ్లో ఉన్నా సరే కొంచెం పులుపు అయితే వస్తూ ఉంటుంది కదా. సో పులుపు వచ్చినప్పుడు అయితే ఈ విధంగా ఒక రెండు మూడు స్పూన్ల గోధుమ పిండి కనుక అందులో యాడ్ చేసి పిండి కనుక కలిపేసుకొని దోశలు వేసుకుంటే మంచిగా మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పిండి అనేది మనం టూ త్రీ డేస్ వాడుకున్న తర్వాత పులిసిపోయిందని చెప్పేసి పడేస్తూ ఉంటాం కదండి. సో పడేయకుండా ఈ విధంగా గోధుమ పిండి కనుక వేసుకొని మనం దోశలు కానీ ఉత్తప్పాలు కానీ పునుగులు కానీ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో పులిసిపోయిన టేస్ట్ అయితే అస్సలు ఉండదు. గోధుమ పిండి వేయడం వల్ల మరింత టేస్ట్ అయితే ఉంటుందండి. సో ఒకవేళ నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇప్పుడు నెక్స్ట్ ఫోర్త్ టిప్ ఏంటో చూసేద్దాం. హలో అండి, ఫోర్త్ టిప్ వచ్చేసి ఆలుగడ్డలు అయితే ఉడకబెట్టుకున్న తర్వాత ఈ విధంగా మనకి పైన తోలు అనేది ఈ విధంగా కొంచెం కొంచెం తీస్తూ ఉంటాం కదండి. సో ఈ విధంగా తీయడం వల్ల ఆలుగడ్డలు అనేది చాలాసేపు ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఈ విధంగా కాకుండా చాలా సింపుల్గా ఆలుగడ్డల్ని ఎలా ఒలుచుకోవాలి అంటే ఇలా ఫస్ట్ అయితే ఒక ఆలుగడ్డ తీసుకొని చాక్ తోటి రౌండ్గా మనకి ఒక సర్కిల్ లాగా గీసుకోవాలన్నమాట. సో తర్వాత రెండు వైపులా చివర్లు పట్టేసుకుని లాగేసాము అంటే ఈజీగా పైన ఉన్న తొక్కు మాత్రం ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. సో చూసారు కదా, ఎక్కువ కష్టపడకుండా చాలా సింపుల్గా వన్ మినిట్లో అయితే వస్తుంది.
సో ఈ విధంగా ట్రై చేయండి. ఎన్ని కేజీల ఆలుగడ్డలు అయినా కూడా చాలా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అలాగే ఫిఫ్త్ టిప్ వచ్చేసి మనకి ప్రతి ఇంట్లో కూడా హాట్ బాక్స్ అనేది వాడుకున్న తర్వాత కడిగేసి పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా. నెక్స్ట్ అలాగే మళ్ళీ కావాల్సినప్పుడు తీసుకుంటే అవి ఆరిపోక బాగా స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. సో అలాంటప్పుడు మనకి న్యూస్ పేపర్ అయితే ఉంటాయి కదండి. సో న్యూస్ పేపర్లు అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని అందులో పెట్టేసుకుని మూత పెట్టేసుకుంటే కొంచెం సేపటికి అయితే చెమ్మంతా కూడా లాగేసుకొని స్మెల్ రాకుండా నీట్గా ఉంటాయండి. సో ఈ విధంగా ట్రై చేయండి. అలాగే ఇప్పుడు సిక్స్త్ టిప్ ఏంటో చూసేద్దాం. సిక్స్త్ టిప్ వచ్చేసి పిల్లలకైతే గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే పెడుతూ ఉంటాం కదండి. సో పెట్టినప్పుడు కూడా మనకి చాలా భయం అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ పోగొట్టేస్తారు అని చెప్పేసి. కొంతమంది పిల్లలైతే ఎంతసేపు చేతులు అనేది ఆ చెవి దగ్గరే ఉంటాయి అన్నమాట. సో సీల్ అనేది కొంచెం తిప్పుతూనే ఉంటారు కదా వెనక మెలి చుట్టూ. సో తిప్పడం వల్ల అది గోల్డ్ ఇయర్ రింగ్స్ అనేది పోతుందన్నమాట. అలా కాకుండా గోల్డ్ ఇయర్ రింగ్స్ అనేది పోకుండా ఉండాలి అంటే ఈ విధంగా మనకి పైన మెలి చుట్టుకు అనేది ఈ విధంగా నెయిల్ పాలిష్ కనుక అప్లై చేసి అది కొంచెం లైట్గా ఆరిన తర్వాత మనకి ఇయర్ రింగ్స్ కనుక పెట్టాము అంటే అది టైట్గా ఉండేసి గోల్డ్ ఇయర్ రింగ్స్ అనేది పోకుండా అలాగే స్టిఫ్గా ఉంటాయండి. సో మనకి ఎక్కడికి పెట్టినా కూడా భయం లేకుండా అలాగే ఉండిపోతాయి అనమాట. సో ఒకవేళ టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. సో చూసారు కదా, మా పిల్లలకైతే నేను ఈ విధంగానే ట్రై చేస్తాను అనమాట. ఒక్కోసారి గోల్డ్ పెట్టినప్పుడైతే ఈ విధంగా పెట్టేసి అస్సలు భయం అనేది లేకుండా ఉంటుంది. నెక్స్ట్ అలాగే ఇప్పుడు సెవెంత్ టిప్ ఏంటి చూసేద్దాం. నెక్స్ట్ అలాగే సెవెంత్ టిప్ వచ్చేసి గారెలు మంచిగా ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా నీట్గా రావాలి అంటే మినపప్పు అనేది ముందుగానే ఫ్రెష్గా కడిగేసుకుని ఒక నాలుగు గంటలు నానబెట్టుకున్న తర్వాత ఈ విధంగా అయితే గ్రైండర్లో వేసుకోవాలండి. సో ఇందులోనే మనకి సాల్ట్ అనేది ఇందులో గల్లుప్పు ఇందులో యాడ్ చేయడం వల్ల పిండి అనేది లూజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. కొంతమంది వచ్చేసి పిండి రుబ్బిన తర్వాత సాల్ట్ అనేది పైన వేసేసి కలుపుతూ ఉంటారండి. సో అలా కలపడం వల్ల పిండి లూజ్ అయిపోతూ ఉంటుంది. సో గారి కూడా కరెక్ట్గా షేప్లోకి రాదు. అందువల్ల పిండి ఎప్పుడైతే మనం గ్రైండర్లో రుబ్బుతామో, సో మిక్సీలో అయినా సరే ఈ విధంగా రుబ్బేటప్పుడే మనకి గల్లుప్పు అనేది అందులో వేసేసాము అంటే వాటర్ కూడా చాలా తక్కువే పడతాయండి. సో ఈ విధంగా లైట్గా కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని మనకి గల్లుప్పు కనుక వేసుకొని పిండి రుబ్బుకుంటే చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. మనకి కావాల్సినట్లయితే ఈ విధంగా రుబ్బుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా మనకి గట్టిగా కొంచెం గారెలు వేసుకోవడానికి అయితే పిండి అయితే చాలా గట్టిగా నీట్గా ప్రిపేర్ అయ్యింది. ఇందులో మనకి ఆనియన్స్ వేసినా లేదా కొత్తిమీర అన్నీ వేసి మనకి కలుపుకున్నా కూడా పిండి అయితే అస్సలు లూజ్ అవ్వదండి. సో కరెక్ట్గా మనకి బాగుంటుంది అనమాట. ఇలా కలుపుకున్న పిండిని అయితే మంచిగా మనకి చేతికి తీసుకోవడానికి ఒక రౌండ్ లాగా బాగుంటుందండి. సో ఈ విధంగా మనకి గారెలాగా ఒత్తేసుకొని ఆయిల్లో వేసేసుకొని తీసుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటాయి అనమాట. సో గారెలు అనేది మనకి టూ టైమ్స్ అయితే బాయిల్ చేసుకోవాలి. సో డబుల్ మెథడ్లో మనకు బాయిల్ చేసాము అంటే ఆయిల్ పట్టకుండా క్రిస్పీగా చాలా నీట్గా వస్తాయి అనమాట. సో చూసారు కదా, నెక్స్ట్ అలాగే ఇప్పుడు ఎయిత్ టిప్ ఏంటో చూసేద్దాం. హలో అండి, ప్రతి ఇంట్లో కూడా ఇలాంటి కార్డు బోర్డు ప్లాస్టర్ అయితే ఉంటుంది కదా. సో ప్లాస్టర్ అనేది మనం పూర్తిగా వాడుకున్న తర్వాత ఈ లోపల మనకి గట్టి భాగం అనేది కార్డు బోర్డు అనేది అలాగే పడేస్తూ ఉంటాం కదండి. సో ఇది దేనికి పనికిరాదని చెప్పేసి వేస్ట్ పడేస్తూ ఉంటాం. దీన్ని పడేయకుండా దీన్ని కూడా ఎలా రీయూజ్ చేసుకోవాలో చూద్దామండి. ప్రతి ఇంట్లో కూడా మనకి ఇలాంటి కాపర్ బాటిల్స్ అయితే ఉంటాయి కదా. సో బాటిల్ అనేది కాపర్ కాబట్టి మనకి వాటర్ పట్టుకున్న ప్రతిసారి కూడా కింద మీద పడ్డప్పుడు అయితే మొత్తం అంతా కూడా చెట్లు పడిపోతూ ఉంటుంది. సో చూసారు కదా, మా బాటిల్ వచ్చేసి మొత్తం కింద భాగం అంతా కూడా చెట్లు పడిపోయింది అనమాట. దీన్ని అయితే ఇప్పుడు దీనిలో ఈ రౌండ్ లో పెట్టేసామంటే చూసారు కదా, మంచిగా మనకి ఒక సపోర్ట్ లాగా పడిపోకుండా బాటిల్ అయితే నీట్ గా ఉంది కదా.
సో ఈ విధంగా మనకి ఈ ప్లాస్టర్ అనేది ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు అండి. సో టిప్ నచ్చితే ట్రై చేయండి.
నెక్స్ట్ అలాగే ఇప్పుడు నైన్త్ టిప్ ఏంటో చూసేద్దాం.
హలో అండి, గోల్డ్ కమ్మలు అనేది మనకి చెవులకు అలాగే ఉండటం వల్ల బాగా డస్ట్ ఎక్కువైపోయి బాగా స్మెల్ వస్తూ ఉంటాయి కదా. సో వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దామండి. ముందుకు బౌల్లో కొంచెం లైట్ గా ఉన్న హాట్ వాటర్ తీసుకొని అందులో ఏ పేస్ట్ అయినా పర్లేదండి. సో అదైతే కొంచెం వేసుకోవాలన్నమాట. అందులో ఒక టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అందులో ఒక టీ స్పూన్ మనకి సర్ఫ్ను కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా కూడా ఈ విధంగా కలిపేసుకోవాలి. సో నెక్స్ట్ అలాగే మనం తీసుకున్న కమ్మలన్నింటినీ కూడా అందులో వేసేసుకోవాలన్నమాట. సో మన దగ్గర గోల్డ్ ఏదన్నా సరే అన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒక పావు గంట లేదా ఒక వన్ అవర్ అలా వదిలేస్తే సరిపోద్ది అండి. సో దాంట్లో ఉన్న డస్ట్ అంతా కూడా మంచిగా మనకి రిమూవ్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ అలాగే మన ఇంట్లో ఏదైనా పాత బ్రష్ ఉంటుంది కదా, సో దాంతో ఈ విధంగా నీట్ గా క్లీన్ చేసేసుకొని చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా, వాటిలోకి పిన్నిస్ పెట్టేసుకొని నీట్ గా క్లీన్ చేసుకుంటే డస్ట్ అంతా కూడా పోయి స్మెల్ అంతా పోతుంది అనమాట. సో తర్వాత వాటర్ లో మొత్తం అంతా కడిగేసేసుకొని ఆ వాటర్ కూడా వంపేసుకొని మళ్ళీ ఫ్రెష్ గా ఉన్న వాటర్ లో కడిగేసుకొని తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. మంత్లీ ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసుకుంటే కమ్మలు మంచిగా తలతల మెరుస్తూ ఉంటాయండి. సో టిప్ నచ్చితే ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన పేజ్ సపోర్ట్ చేయండి.
నెక్స్ట్ అలాగే ఇప్పుడు టెన్త్ టిప్ ఏంటో చూసేద్దాం. హలో అండి, టెన్త్ టిప్ వచ్చేసి మనం అప్పుడప్పుడు అయితే పులిహోర అనేది చేసుకుంటాం కదండి. సో ఇంట్లో తినడానికి లేదా ఎక్కడన్నా ప్రసాదంగా కానీ చేసినప్పుడైతే ఒక్కోసారి తెలియకుండానే ఆయిల్ అయితే ఎక్కువైపోతూ ఉంటుంది. సో ఆయిల్ ఎక్కువైపోయినప్పుడైతే బాగా ఆయిల్ ఎక్కువైపోయిందని చెప్పేసి బాగా ఫీల్ అవుతూ ఉంటాం కదా. అలా కాకుండా ఆయిల్ ఎక్కువైనా కూడా పర్లేదండి. ఈ విధంగా అందులో కొంచెం ఒక క్యారెట్ను కనుక తురిమేసి అందులో వేసాము అంటే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఆయిల్ అంతా కూడా పీల్ చేస్తూ ఉంటుంది. అలాగే లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా కలిపేసుకొని కనుక తిన్నాము అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీ ఇంట్లో కనుక ఎప్పుడైనా పులిహోరలో ఆయిల్ కనుక ఒకవేళ ఎక్కువైపోతే ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అలాగే ఇప్పుడు లెవెన్త్ టిప్ ఏంటో చూసేద్దాం. హలో అండి, రకరకాల స్నాక్స్ అయితే చేసినప్పుడు అందులో నైంటీ పర్సెంట్ మనకి డీప్ ఫ్రై ఐటమ్సే ఉంటాయి అనమాట. సో అందులో మనకి డీప్ ఫ్రై ఐటమ్ చేసినప్పుడు చాలా వరకు అయితే కొన్ని ఐటమ్స్కి అయితే ఆయిల్ బాగా పట్టేస్తూ ఉంటుంది కదా. అందులో మనకి ఆయిల్ వద్దు, మనం తాగకూడదు అనుకుంటూనే మనకు తెలియకుండానే కేజీలు కేజీలు ఆయిల్ అయితే మన ఒంట్లోకి అయితే పోనిస్తూ ఉన్నాం అనమాట. సో అలాంటప్పుడు ఆయిల్ పట్టకుండా చేసిన ఐటమ్ చాలా క్రిస్పీగా నీట్ గా రావాలి అంటే డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టిన ప్యాన్ లో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కనుక యాడ్ చేసాము అంటే మనం చేసిన ప్రతి ఐటమ్ కూడా ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా నీట్ గా వస్తాయి. సో టిప్ నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ అలాగే ట్వెల్త్ టిప్ వచ్చేసి మనం ఇంట్లో చపాతీలు చేసుకున్నప్పుడైతే అవి వేడిగా ఉండాలి అని చెప్పేసి ఇలా హాట్ బాక్స్లో అయితే పెట్టేస్తూ ఉంటాం కదండి. సో హాట్ బాక్స్లో పెట్టిన తర్వాత పైన చపాతీలన్నీ కూడా వేడిగానే బాగుంటాయి. అడుగుకొచ్చేసరికి అడుగున చపాతీ కొంచెం చెమ్మగిల్లిపోయి బాగా మెత్తగా అయిపోతూ ఉంటుంది కదా. దానివల్ల నీరు గారిపోయినట్లుగా ఉండి వాటర్ కూడా ఫామ్ అయిపోతూ ఉంటుందండి. సో దానివల్ల చపాతీ అనేది పాడైపోతుంది. అలా కాకుండా ఈ విధంగా ట్రై చేశారు అంటే అడుగున చపాతీ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఒక టిష్యూ పేపర్ అడుగున వేసుకొని అందులో పైన మనకి హాట్ బాక్స్లో సరిపడినంత ప్లేట్ అయితే పెట్టేసుకొని ఇప్పుడు కనుక మనం ప్రిపేర్ చేసుకున్న చపాతీలు అన్నీ కూడా అందులో పెట్టేసుకుంటే చాలా అంటే చాలా ఫ్రెష్గా పైనుంచి అడుగు వరకు అయితే చాలా బాగుంటాయండి. సో ఒకవేళ నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇప్పుడు థర్టీన్త్ టిప్ ఏంటో చూసేద్దాం.
మనం అన్నం వండుకోవడానికి బియ్యం తీసుకొచ్చుకుంటాం కదండి. సో అవి అయితే కొన్ని రోజులకి పురుగు పట్టేస్తూ ఉంటాయి కదా. సో నల్ల పురుగు, తెల్ల పురుగు అని చెప్పేసి ముక్క పురుగు, ఇలా అన్ని రకాల పురుగులు అయితే పట్టేస్తూ ఉంటాయి. అలా పట్టకుండా ఉండాలి అంటే మన ఇంట్లో ఎండుమిరపకాయలు ఉంటాయి కదండి. సో అవి అయితే మొత్తం కలిపేసుకుంటే ఆ ఘాటుకి మనకి పురుగు అనేది పట్టకుండా ఉంటుందన్నమాట. బియ్యం అనేది ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. సో ఇలా మనకి ఎన్ని రోజులైనా కూడా ఎండుమిరపకాయలు అందులో ఉంచేసుకొని బియ్యం అయిపోయిన దాకా చివర అలాగే ఉంచేసుకుంటే పురుగు పట్టకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. సో ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటాయి అన్నమాట. సో ఈ టిప్స్ అన్ని కూడా మీకు నచ్చాయి అనుకుంటున్నాను. ఇందులో ఏ టిప్ నచ్చింది నాకైతే కామెంట్లో షేర్ చేయండి. So please subscribe.